హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. నేను మీ Lakshman sir. My dear students, రైల్వేకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్లో భాగంగా ఏఎల్పి కానీ, grade one grade three technicians కానీ, లేదా ఆర్పిఎఫ్ కానీ వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ అనేవి ఏ క్షణమైనా ఇచ్చే అవకాశాలు అనేవి కనబడుతూ ఉన్నాయి. యాజ్ పర్ my guessings నేనేమనుకుంటున్నానంటే మోస్ట్లీ ఈ జూలై నెల ఆఖరి లోపట అన్ని ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి డేట్స్ ఇచ్చే పరిస్థితి కనబడుతూ ఉంది. పోస్టులు అనేవి వాస్తవానికి ఇంక్రీజ్ చేస్తా అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మీకు తెలుసు, మీన్ మన ఏఎల్పికి సంబంధించి వేకెన్సీస్ పెరిగినాయి. టెక్నీషియన్కి సంబంధించి కూడా అధికారికంగా అయితే ప్రకటన లేదు, కానీ పెరుగుతాయి అనే వాస్తవం అనే విషయం అయితే వాస్తవం. కానీ అధికారికంగా ఉద్యోగాల సంఖ్య పూర్తి స్థాయిలో ధృవీకరణ అనేది జరగాల్సినటువంటి అవసరం ఉంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఎగ్జామ్ డేట్స్ ఇచ్చేస్తే మనకి చూడండి, మనకున్నటువంటి ఎగ్జామ్స్ని తీసుకుంటే ఏఎల్పి ఉంది, అదేవిధంగా గ్రేడ్ వన్ ఉంది, అదేవిధంగా గ్రేడ్ త్రీ ఉంది, అదేవిధంగా ఆర్పిఎఫ్ ఉంది. సో ఇవన్నీ కూడా ఏ క్షణమైనా కానీ ఎగ్జామ్ డేట్స్ ఇవ్వడానికి ఆస్కారం ఉంది. మరి ఒకవేళ ఎగ్జామ్ డేట్స్ అనేవి వచ్చేస్తే మన యొక్క ప్రిపరేషన్ అనేది ఎలా ఉండాలి అనేది ఒకసారి మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఎగ్జామ్ డేట్స్ అనేవి వచ్చేస్తే కనుక మీ ప్రిపరేషన్ అనేది ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా వేగవంతం అనేది జరగాల, అంటే కాస్త స్పీడ్ అనేది పెరగాలి. ఎందుకు స్పీడ్ పెరగాలి అంటే మీరు ఇప్పటిదాకా ఎగ్జామ్ డేట్స్ రాలేదు కాబట్టి కాస్త కూల్గా ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉన్నారు. కానీ వన్స్ ఎగ్జామ్ డేట్స్ వచ్చేసిన తర్వాత నా గెస్సింగ్ ప్రకారంగా మోస్ట్లీ ఎగ్జామ్ డేట్స్ అనేవి గరిష్టంగా మీకు అరవై రోజుల సమయం దొరకవచ్చు అని నేను అనుకుంటున్నాను. అన్ని ఎగ్జామ్స్కి కాదు, మ్యాక్సిమం మనకి ఇది July August September. So August September ఈ రెండు నెలల సమయం గ్రేడ్ వన్ గ్రేడ్ త్రీకి దొరకవచ్చు. ఏఎల్పి ఆర్పిఎఫ్ వచ్చేసరికి ఖచ్చితంగా మనకి ఎగ్జామ్ డేట్స్ విషయానికి వస్తే కనుక అరవై రోజుల కన్నా అరవై రోజుల లోపే ఎగ్జామ్ జరిగే పరిస్థితులు అనేవి ఉన్నాయి అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. So at any moment exam dates వచ్చేస్తాయి. వస్తే కనుక టెక్నీషియన్ గ్రేడ్ వన్ గ్రేడ్ త్రీకి సంబంధించి ఒక అరవై రోజుల సమయం గరిష్టంగా దొరికిద్ది. మిగతా వాటికైతే అరవై రోజుల లోపనే చెప్పాలి. మరి ఈ ఎగ్జామ్స్కి మీరందరూ కూడా పూర్తి స్థాయిలో నేనేమనుకుంటున్నానంటే మ్యాథ్స్ అనేది ఏదైతే ఉందో you are all okay with maths think so. మ్యాథ్స్కి వచ్చేసరికి అర్థమెటిక్, అదేవిధంగా రీజనింగ్, అదేవిధంగా ప్యూర్ మ్యాథ్స్ అనేది మీరందరూ కూడా అంటే మీన్ రైల్వే కోసం ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్లో భాగంగా ఇవి మీరు చేస్తూనే ఉంటారు. దీనితో పాటుగా మన యాప్లో ఈ జనరల్ సైన్స్ ఏదైతే ఉందో, రైల్వే అనేసరికి డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే మీ అందరికీ తెలుసు జనరల్ సైన్స్. మరి గ్రేడ్ వన్ గ్రేడ్ త్రీకి వచ్చేసరికి నలభై మార్కులు, మరి ఆర్పిఎఫ్ ఏఎల్పికి వచ్చేసరికి ఏంటంటే గరిష్టంగా ఒక పదిహేను మార్కులు అనేవి మీకు సైన్స్ నుంచి ఇవ్వడానికి అవకాశం ఉన్నటువంటి సందర్భం ఉంది. మరి పదిహేను మార్కులు సైన్స్ కూడా మీరు ఓకే అనుకొని అండ్ మ్యాథ్స్ అర్థమెటిక్ రీజనింగ్ అంతా ఓకే అనుకుంటే కనుక చాలామంది మీలోని జనరల్ అవేర్నెస్ జనరల్ అవేర్నెస్ అనేది మీరు టచ్ చేయలేదని చెప్పేసి నేనైతే అనుకుంటా ఉన్నాను. సో సమయం అయితే ఆసన్నమైంది, జనరల్ అవేర్నెస్ చదువుకోవాల్సినటువంటి సమయం కూడా ఆసన్నమైంది. వెయిటేజ్ తక్కువ అయినప్పటికీ కానీ ఈ జనరల్ అవేర్నెస్ వెయిటేజ్ తక్కువే తక్కువ అయినప్పటికి కూడా మీకు ఎందుకంటే అర్థమెటిక్ రీజనింగ్లో మీరు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ఉండరు, సైన్స్ కూడా వందకు వంద శాతం పర్ఫెక్ట్గా ఉండరు. సో మీకున్నటువంటి ఆప్షన్ జనరల్ అవేర్నెస్. సో చాలామంది తెలంగాణ కుర్రోళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు మన ఛానల్లో, ఆంధ్ర కుర్రోళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో కానిస్టేబుల్ ఇట్లాంటి వాటి డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్కి స్టేట్ పిఎస్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. I think so they are good in general awareness. General awareness పర్లేదు అనుకున్నప్పుడే కానీ ఈ జనరల్ అవేర్నెస్తో పాటుగా మనకి కరెంట్ అఫైర్స్ అనేది ఇంకొక పోర్షన్. సో ఈ రెండింటి మీద కూడా కాస్త అవగాహన ఉండాల్సిన అవసరం ఉంది. అయితే ఇంకొకటి ఏంటంటే ఈ జనరల్ అవేర్నెస్కి వచ్చేసరికి మీరు బాగా ఎక్కువ సబ్జెక్టులు వచ్చేసరికి జాగ్రఫీ, హిస్టరీ, పాలిటీ, ఎకానమీని మీరు టచ్ చేస్తే టైం వేస్ట్ అవుతుందని నా ఒపీనియన్. సో వీటి మీద మీకు బాగా దృష్టి ఉండాలి. దీంతో పాటుగా స్టాక్ జీకే బాగా చదవండి. కరెంట్ అఫైర్స్ కన్నా స్టాక్ జీకే ప్రాధాన్యత కూడా ఎక్కువ ఉందన్నమాట. సో వీటికి ఉన్నటువంటి ప్రాధాన్యత కూడా అంటే వీటికి కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సిన సందర్భం ఉంది. సో ఇప్పుడైనా కానీ ఓకే ఇప్పుడైనా కానీ మీరు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ అయినటువంటి జాగ్రఫీ, హిస్టరీ, పాలిటీ, జీకే, మరి ఈ జనరల్ అవేర్నెస్కి ఏ పుస్తకాలు చదవాలి అంటే వాస్తవానికి ఏ పుస్తకాలు చదివితే మనకు అవకాశం ఉంది సక్సెస్ అవ్వడానికి అంటే మీరు ఈ పుస్తకాలకు వచ్చేసరికి నా యొక్క స్ట్రాంగ్ సజెషన్ ఏంటంటే వాస్తవానికి నేనైతే ఎన్సీఈఆర్టీయే చదవమని చెప్తాను. ఎందుకంటే నేను మొదటి నుంచి కూడా ఫిక్స్డ్ ప్యాటర్న్ ఎన్సీఈఆర్టీ ప్యాటర్న్తోనే వెళ్ళాలి అనే ఆలోచన అయితే మీ అందరికీ నేను ఇవ్వడం జరిగింది. మోరోవర్ దానికన్నా ముందు నేనేమంటానంటే ఎన్సీఈఆర్టీ ప్యాటర్న్ ఓకే ఫైన్ బాగానే ఉంది, కానీ మరి ఉన్నటువంటి తక్కువ మార్కులు వెయిటేజ్ ఉన్నటువంటి సబ్జెక్టులు ఎన్సీఈఆర్టీ చదివితే టైం అనేది చాలా వేస్ట్ అయిపోద్ది. సో ఈ టైంని మనం మేనేజ్ చేసుకుంటూ వెళ్ళాలంటే తెలుగు మీడియం వల్ల అయితే కనుక నేనేమంటానంటే తెలుగు మీడియం వల్ల అయితే హైటెక్ విజయ రహస్యం చదవండి, ఇంగ్లీష్ మీడియం వల్ల అయితే లూసెంట్ పుస్తకాలు చదవండి. నేను లూసెంట్ హైటెక్ దేనికి నేను రిఫర్ చేస్తున్నానంటే జీకేకు మరియు జనరల్ అవేర్నెస్కు గుర్తుపెట్టుకోండి. బట్ నేను సైన్స్కి అయితే రిఫర్ చేయను, ఎందుకంటే సైన్స్ అనేది మక్కీకి మక్కీ ఎన్సీఈఆర్టీ పుస్తకాలను దిగిపోతూ ఉంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ మీకు త్వరలో నెక్స్ట్ వీడియోస్ నుంచి జాగ్రఫీ నుంచి ఏం చదవాలి, హిస్టరీ నుంచి ఏం చదవాలి, పాలిటీ నుంచి ఏం చదవాలి, కరెంట్ అఫైర్స్ అండ్ జీకే నుంచి కూడా మీరు ఒకవేళ ఎగ్జామ్ డేట్స్ వచ్చేస్తే సెలెక్టివ్గా చదువుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని ఏరియాస్ కాదు, కొన్నే చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది సక్సెస్ అవ్వడానికి. కాబట్టి వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా నేను త్వరలోనే మీకు నేను డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను నెక్స్ట్ వీడియోస్ నుంచి. కాబట్టి కాస్త exam dates at any moment రావచ్చు, శ్రద్ధ పెట్టండి అండ్ కాస్త ఫోకస్డ్గా ఉండండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఓకేనమ్మా, right. Thanks for watching this video. ఇంకా మన ఛానల్లో మీరు అందరూ చూస్తూ ఉన్నారు కదా, దాదాపుగా డెబ్బై శాతం మంది సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే ఉన్నారంట. అండ్ దాదాపు ముప్పై శాతం మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చూస్తున్నారు. సో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఇంకా వాల్యుబుల్ సర్వీస్ అనేది ఇవ్వడానికి నేను మీ ముందుకు రావడం జరుగుతుంది. ఓకేనమ్మా, right. Thanks for watching this video. Thank you very much.